శ్రీరామచంద్రాయ నమః. శ్రీసీతారామాభ్యాం నమః. అయోధ్యాకాండము మొదటి సర్గము. దశరథుడు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించుటకై సంకల్పించుట. భరతుడు పెద్దల అనుమతి గైకొని తన మేనమామ ఇంటికి వెళ్ళుచు పుణ్యపురుషుడు జితేంద్రియుడు అయిన శత్రుఘ్నుని పరమప్రీతితో తన వెంట తీసుకుని వెళ్ళెను. భరతుడు తన మేనమామ గృహమున శత్రుఘ్నునితో సహా బంధుమర్యాదలను ఆదర సత్కారములను పొందుచూ అచట హాయిగానుండెను. యుధాజిత్తు యుధాజిత్తు ప్రత్యేకముగా అశ్వదళములపై పర్యవేక్షణ చేయుచుండువాడగుటచే ఆయనకు అశ్వపతి అనియు నామాంతరము గలదు. శత్రుఘ్నుని పుత్ర వాత్సల్యముతో భరతుని కంటే మిన్నగా లాలించుచుండెను. ఆ ఇరువురు సోదరులను మేనమామ ఇంట తమకు నచ్చిన రీతిగా ఆహార విహారములతో ఆటపాటలతో ఉత్సాహముగా నివసించుచుండిరి. అయినను వారు వార్ధక్యముననున్న తమ తండ్రియగు దశరథ మహారాజును గూర్చి స్మరించుచునే తగిన సమయములలో తమ తండ్రికి అనువగు వలసిన సేవలు చేయలేకపోయితిమే యనియు పుత్రుధర్మమును నెరవేర్చలేకపోవుచుంటిమేనియు భయపడుచున్న ఆ భరతశత్రుఘ్నుల మనస్సులలో తండ్రిని గూర్చిన చింత మెదలుచునే యుండెను యుండిరి. సత్పుత్రలాభముతో నిత్యసంతోషిగానున్న దశరథ మహారాజు ఇంద్రవరుణులవలనున్న విడదీయరాని సోదర ప్రేమతోనున్న తన కుమారులగు భరతశత్రుఘ్నులు ఇరువురు దేశాంతరమునందు ఉండుటచే తన చెంతలేకుండుటచే బెంగతో వారిని పదే పదే గుర్తు చేసుకొనుచుండెను. తన శరీరము నుండి ఉత్పన్నములైన నాలుగు చేతులవలె దశరథునకు పురుషశ్రేష్ఠులైన తన నలుగురు కుమారులను ఎంతయు ప్రీతిపాత్రులు. ఇది అభూతోపమ, ఆయనకు అందరును సమానులే. ఇంద్రాది దేవతలలో జ్యేష్ఠుడైన బ్రహ్మ ఆయన తండ్రియగు శ్రీ మహావిష్ణువునకు ప్రీతిపాత్రుడైనట్లే దశరథునకు తన కుమారులలో పెద్దవాడును మహాపరాక్రమశాలియు సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు మిక్కిలి ప్రీతిపాత్రుడు. గర్వోన్మత్తుడైన రావణుని సంహరించుటకై దేవతలు ప్రార్థింపగా నిత్యుడైన శ్రీ మహావిష్ణువు శాశ్వతుడు, అనగా జననమరణ చక్రమునకు అతీతుడు. అయినను దుష్టశిక్షణ శిష్టరక్షణ గావించుచు ధర్మపరిరక్షణ చేయుటకై ఈ లోకమున పెక్కురీతుల ఆయన అవతరించుచుండును. అజాయమానో బహుధా విజాయతే అనిగదా శృతి ప్రమాణము. శ్రీ మహావిష్ణువు మనుష్యలోకమున శ్రీరాముడై అవతరించెను. దేవతలలో ప్రముఖుడైన ఇంద్రుని తనతనయునిగా బొందిన అదితివలె కౌసల్యాదేవి మిక్కిలి పరాక్రమశాలి అయిన శ్రీరాముని తన పుత్రునిగా పొందినదే పరమానంద భరితురాలాయను. శ్రీరాముడు లోకోత్తర సుందరుడు, మహావీరుడు. ఇతరులలోని సుగుణములనే గ్రహించువాడు, సద్గుణములను బట్టి దశరథుని వంటివాడు. ఇట్టి సాటిలేని సత్పుత్రునిగన్న కౌసల్యాదేవి దృష్టమే అదృష్టము. రఘురాముడు ప్రశాంతచిత్తుడు, మృదుభాషి, కోపమను మాటనే ఎరుగనివాడు. ఇతరులెవరైనను ఎట్టి పరుషోక్తులాడినను వాటినే మాత్రము పట్టించుకొనడు. అంతేగాదు వారితో మృదువుగా అనునయపూర్వకముగా మాట్లాడును. యథార్థముగా అతడు తండ్రిని మించిన తనయుడు.
మనస్వియైన శ్రీరాముడు ఏ విధముగనైనను, ఏ రూపముననైనను, ఎవరివలననైనను తనకు ఏ కొంచెము ఉపకారము జరిగినను దానిని కొండంతగా భావించి మిక్కిలి సంతోషించెడివాడు. ఎవరివలన ఎన్నెన్ని అపకారములు జరిగినను వాటిని గూర్చి ఏమాత్రము పట్టించుకునెడివాడేగాడు. రఘునందనుడు అస్త్రాభ్యాసము చేయినప్పటి విరామ సమయములయందు మాత్రమేగాక ఎల్లవేళలను సదాచార సంపన్నులతోడను, జ్ఞానవృద్ధులతోడను, వయోవృద్ధులతోడను, ఇంకను ఇతర సజ్జనులతోడను వివిధ విషయములను గూర్చి చర్చించుచుండెడివాడు. రాఘవుడు సదాచార సంపన్నులతో మిక్కిలి సూక్ష్మమైన సున్నితమైన ఆచార విశేషములను గూర్చియు, జ్ఞానవృద్ధులతో వేదాంతపరమైన రహస్యములను గురించియు, సజ్జనులైన వయోవృద్ధులతో పరంపరగా సాగివచ్చెడి సంప్రదాయ విశేషములను గూర్చియు నిత్యము చర్చించుచుండెడివాడు. వీటిని గురించి అస్త్రాభ్యాసము చేయినప్పుడు విరామ సమయములయందును చర్చలు చేసెడివాడన్నచో ఇక తక్కిన సమయములయందు ఈ చర్చలు చేయు విషయమును గూర్చి వేరుగా చెప్పవలసినది ఏముండును? రఘునందనుడు ప్రశస్తమైన బుద్ధిగలవాడు, జనులు సుఖపడు విషయమును గూర్చి ఎల్లప్పుడూను ఆలోచించుచుండువాడు, అందరితో మృదుమధురముగా మాటాడుచుండువాడు, ఎవరినైనను తానే ముందుగా పలుకరించుచుండువాడు, శత్రువుల విషయమునను ప్రియవచనములనే పలుకుచుండెడివాడు, శరణాగతులను కాపాడుటకై దుష్టులను అణచివేయువాడు, ఎంతటి దుర్మార్గులైనను తనను ఆశ్రయించినచో వారిని క్షమించువాడు, తాను ఎంతటి పరాక్రమశాలి అయినను ఆవంతయు గర్వపడనివాడు. శ్రీరాముడు ఎట్టి పరిస్థితులలోనూ అసత్యమును పలికెడివాడు కాడు. సకల విద్యాపారంగతుడు, సచ్చీలురకును జ్ఞానవయోవృద్ధులకును ఎదురేగి వారిని సేవించుచుండువాడు. ప్రజలను వాత్సల్యముతో సంతసింపజేయువాడు, ప్రజలకు ప్రాణతుల్యుడు. దుఃఖితులను జూచినప్పుడు రాముని హృదయము ద్రవించుచుండెడిది. అతడు క్రోధమును జయించినవాడు, వేదజ్ఞులకు ఎదురుగా వెళ్లి వారిని పూజించెడివాడు, దీనులను ఆదుకునువాడు, సామాన్య ధర్మములను విశేష ధర్మములను బాగుగా ఎరిగినవాడు, నిత్యము నియమ నిష్టలను పాటించుచుండువాడు, కలలో గూడ పరుల సొత్తును ఏమాత్రము ఆశింపనివాడు. శ్లోకం యోర్తేసుచహ సహిసుచహ నమ్ముద్వారసుచిసుచి మనుస్మృతి. ధన విషయమున పవిత్రముగా ఉండువాడే నిజముగా శుచి యైనవాడు. నీటితో శరీరమాలిన్యములను కడిగివేసుకొనినంత మాత్రముననే అతడు పూర్తిగా శుచియైనట్లు తలంపరాదు. బాహ్యశుచిత్వముతో పాటు అంతఃశుచిత్వము కూడా ముఖ్యము. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశజులకు సహజములైన దయాదాక్షిణ్యములు, శరణాగతరక్షణము, ధర్మైక దృష్టి కలవాడు, దుష్టనిగ్రహము, ప్రజాపరిపాలనము అను క్షత్రియ ధర్మములను పూర్తిగా పాటించువాడు. వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుట వలన కలిగెడి కీర్తి స్వర్గ ఫలదాయకము అని నమ్మి క్షత్రియ ధర్మములను చక్కగా నెరవేర్చువాడు. సదసద్విచక్షణ కలవాడగుటచే శ్రీరాముడు ద్యూతము మొదలగు వ్యర్థకార్యములయందు ఎన్నడునూ ఆసక్తుడు కాడు. ఎన్నడునూ ధర్మవిరుద్ధములైన నిష్ఠురోక్తులను పలికెడి వాడికాడు. లౌకిక వైదిక విషయములయందు యుక్తియుక్తముగా మాటాడుటలో అతడు బృహస్పతి వంటివాడు.
రఘునందనుడు మానసికముగా శారీరకముగా చక్కని ఆరోగ్యము గలవాడు, యువకుడు, ప్రశస్తముగా మాటాడువాడు, దృఢగాత్రుడు, దేశకాలములను ఎరిగి అధ్యయనాదులను కొనసాగించెడివాడు. ఒక్కసారి చూచినంత మాత్రముననే లోకమునందలి పురుషుల హృదయములను అభిప్రాయములను సమగ్రముగా ఎరింగెడువాడు పరమసాధువు. శ్లోకం అపకారిషు యస్సాధున్హ ససాధురితి కీర్తితః. అపకారము చేయువారి ఎడగూడా సాధువర్తనము గలవాడే నిజమైన సాధువు. అపకారుల ఎడగూడ సాధుత్వమునే ప్రకటించువాడు సాటిలేని సద్గుణములుగల మహాపురుషుడు. మహారాజకుమారుడైన శ్రీరాముడు ఉత్తమోత్తమ గుణములకు పెన్నిధి. ఆ సద్గుణముల కారణముగా ఆయన ప్రజలందరికిని మికిలి ప్రేమాస్పదుడు. అంతేగాదు, వారికి అతడు బహ్యఃప్రాణము. భరతాగ్రజుడైన రఘురాముడు చక్కగా వేదవేదాంగములను శాస్త్రములను అధ్యయనము చేసినవాడు, సమావర్తనాది వ్రతములను ఆచరించినవాడు. శస్త్రాస్త్రములను అస్త్రములు మంత్రపూర్వకముగా విడువబడునవి. శస్త్రములు మంత్రములు లేకయే ప్రయోగింపబడునవి. ప్రయోగించుటలో ఇతర ధనుర్ధారుల కంటే దశరథుడే మిన్నకాగా శ్రీరాముడు ఆయనను మించినవాడు. ఎట్టి కళంకములను లేనివాడగుటచే శ్రీరాముడు పవిత్రములైన శుభప్రదములైన ఉత్తమ మాతృపితృ వంశములకు ప్రతీకయైనవాడు. మిక్కిలి క్షోభపడవలసిన పరిస్థితులయందును ఏమాత్రము తొణకనివాడు. అతిక్లిష్ట స్థితులలోనూ సత్యమునకు కట్టుబడియుండువాడు. రుజువర్తనముచే దేవతలకును ఆరాధ్యుడు. ధర్మార్థ విషయముల యందు నిష్ణాతులైన బ్రాహ్మణోత్తములకడ సుశిక్షితుడు. ధర్మశాస్త్రములలో పేర్కొనబడిన రీతిగా ధర్మార్థకామ తత్వములను లోతుగా నరిగి ఆయా సమయములయందు వాటిని ఆచరించువాడు. గ్రహించిన విషయములను మరువనివాడు. అనుక్షణము వికసించు ప్రతిభగలవాడు. లోకమునకు ప్రామాణికములైన సమయాచారములను నెలకొల్పినవాడు. వాటిని ఆచరించి ఆదర్శమూర్తి అయినవాడు. రఘునందనుడు వినయశీలుడు. తన మనస్సులోని అభిప్రాయములను ముఖకవళికలలో బయటపడనీయనివాడు. రహస్యాలోచనలను సమయము వచ్చువరకు గూఢముగా నుంచువాడు. సమర్థులైన మంత్రులను కలిగియున్నవాడు. ఆయన కోపముగాని సంతోషముగాని సత్ఫలములనే ఇచ్చుచుండును. సమయోచితముగా పాత్రులకే దానము చేయువాడు. ధనమును న్యాయముగా సమకూర్చువాడు. శ్రీరాముడు మాతాపితరుల ఎందును గురువుల ఎడను నిశ్చల భక్తిగలవాడు. ఆయన ప్రజ్ఞ సాటిలేనిది. దుర్జనులను దరిజేరనీయనివాడు. సత్ప్రసంగములకు నెలవు. సోమరితనముగాని ఏమరుపాటుగాని లేనివాడు. లోకము ఇతరుల లోపములను మాత్రమే గుర్తించును. రాముడైతే తన లోపములను కూడా గుర్తించును. రఘురాముడు సర్వశాస్త్రకోవిదుడు, కృతజ్ఞుడు. ఏ విధముగానైనను ఏ కొంచెమైనను తనకు ఉపకారము జరిగినచో దానిని మరువనివాడు. చూచినంత మాత్రముననే సాధువులను అసాధువులను సులభముగా గుర్తించువాడు. శాస్త్రమర్యాదను అనుసరించి మిత్రులు మొదలగు వారిని స్వీకరించువాడు. పిదప తగు విధముగా వారిని ఆదుకునువాడు.
సజ్జనులను దరిజేర్చుకునుటలోను వారికి తోడ్పడుట ఎందును శ్రీరాముడు కుశలుడు. సమయమెరిగి దుర్జనులను శిక్షించువాడు. న్యాయసమ్మతముగా ప్రజలను నొప్పింపక పువ్వుల నుండి తుమ్మెద తేనెను గ్రహించునట్లు వారి నుండి కోశాగారమునకు ధనమును సమకూర్చువాడు. శాస్త్ర ప్రకారము ఆ ధనమును సముచితముగా వ్యయమొనర్చువాడు. శ్లోకం కశ్చిదాయస్య చార్ధేన చతుర్భాగేన వా పునః పాదభాగైః త్రిభిర్వాపి వ్యయస్సంచోద్యతే బుధైః మహాభారతము సభాపర్వము. తెలివిగలవారు ఆదాయములో సగభాగముగాని పావు భాగముగాని కడకు ముప్పావు భాగముగాని వ్యయము చేయుదురు. అంతేగాని ఎట్టి పరిస్థితులలోనూ కోశాగారమునందలి ధనమునకు లోటురానీయరు, పూర్తిగా వ్యయము చేయరు. సకల శాస్త్రములయందును సంస్కృతాది భాషలయందుగల కావ్యనాటకాలంకారములయందును రఘవరుడు కోవిదుడు. ధర్మబద్ధముగా ఆర్జించిన అర్ధము పరిధిలో సుఖమును కోరుకునువాడు. కర్తవ్య కార్యములయందు అలసత్వమునకు తావు ఇచ్చెడివాడు కాడు. శ్రీరాముడు మనోరంజకములైన సంగీత చిత్రకళలయందును వీణా వేణుమృదంగ తాళ విద్యలయందును ఆరితేరినవాడు. ధనమును క్రమపద్ధతి. శ్లోకం ధర్మాయ యశసేర్థాయ కామాయ స్వజనాయ చ పంచధా విభజన్ విత్తం ఇహాముత్ర చ శోభతే. శ్రీమద్భాగవతము ధనమును ఐదు విధములుగా విభజించి దానధర్మములకును కీర్తి ప్రతిష్టలను సమకూర్చు కార్యములకును వస్తువులు మొదలగు వాటికిని ధర్మబద్ధమైన కోరికలను దీర్చుకునుటకును తన కుటుంబ సభ్యులవసరములకును వినియోగించుట యుక్తము. ఈ పద్ధతి ఇహపరఫల సాధకము. ననుసరించి సద్వినియోగము చేయుట తెలిసినవాడు. ఏనుగులను గుర్రములను అధిరోహించుట, అదుపు చేయుట, వాటికి శిక్షణ ఇచ్చుట ఎరిగినవాడు. రఘునందనుడు ధనుర్వేద రహస్యములను బాగుగా తెలిసినవాడు. ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, సాటిలేని యోధులైన అతిరతు అతిరథుడు ఒకే సమయమున పెక్కుమంది విలుకాండ్రతో పోరెడి యోధుడు లచే పూజింపబడువాడు. స్వయముగా తానే శత్రుసేనలకు ఎదురుగా వెళ్లి ముందు భాగమున నిల్చి వారిని దెబ్బతీసెడివాడు. శత్రువుల కంతుపట్టని వ్యూహరచనలు చేసి తన సేనలను కాపాడువాడు. యుద్ధరంగమున క్రోధపరవశులైయున్న సురాసురులకు సైతము ఎదిరింపశక్యముగానివాడు. శ్రీరాముడు అసూయ అసూయ ఇతరుల గుణములను కూడా దోషములుగా భావించుట లేనివాడు, కోపమునకులోను కానివాడు, గర్వము లేనివాడు, మాత్సర్యమును మాత్సర్యము ఇతరుల ఉన్నతిని జూచి ఓర్వలేకుండుట. న గుణాన్ గుణినో హంతి స్తౌతి మందగుణానసి నాణ్యదోషేషు రమతే సానసూయా ప్రకీర్తితా అత్రిస్మృతి. గుణవంతుని గుణములలో దోషములను వెదకనివాడు, పరుల స్వల్ప గుణములను సైతము ప్రశంసించువాడు, ఇతరుల దోషములను చూచి ఆనందింపనివాడు అగునట్టి మనుష్యుని స్వభావమును అనసూయ దోషదృష్టి లేనివాడు అనియందురు. ఎరుగనివాడు, ఎట్టివారిని ఏమాత్రమూ అవమానింపనివాడు, సత్వరజస్తమో గుణములకు అతీతుడు, శుద్ధ సత్వస్వభావుడు.
ఆ దశరథ మహారాజు కుమారుడు ఇట్టి ఉత్తమోత్తమ గుణములను కలిగియున్నందున సమస్త ప్రజలకును అంతేగాదు ముల్లోకములకును పూజ్యుడు. అతడు క్షమాగుణమున భూదేవి అంతటివాడు, బుద్ధివైభవమున బృహస్పతి, పరాక్రమమున ఇంద్రునితో సమానుడు. శ్రీరాముడు సహజ సుందరుడు. ఇంకను ఆయన ఉన్నత గుణములు తల్లిదండ్రులకు మాత్రమేగాక సకల జనులకును ప్రీతిపాత్రములు, మనోహరములు. అట్లు సద్గుణములతో అందచందములతో అలరారెడి ఆ మహారాజస్థుడు సహస్రకిరణములతో ప్రకాశించు సూర్యునివలే విరాజిల్లుచుండెను. ఇట్లు సద్గుణ సంపన్నుడును, ఆశ్రితులను రక్షించుటయే వ్రతముగా గలవాడును, మొక్కవోని పరాక్రమము గలవాడును, దిక్పాలురవలె అందరినీ ఆదుకొనుచుండు వాడును అయిన రఘువరుడు తమకు ప్రభువు కావలెనని భూలోక ప్రజలందరూ కోరుకొనుచుండిరి. ఈ విధముగా సాటిలేని అనేక శుభలక్షణములతో విలసిల్లుచున్న శ్రీరాముని జూచి శత్రుభయంకరుడైన దశరథుడు ఇట్లు ఆలోచింపసాగెను. వయోవృద్ధుడును జ్ఞానవృద్ధుడును అయిన దశరథ మహారాజునకు నేను జీవించియుండగనే ఈ రాజ్యమునకు శ్రీరాముడు రాజైనచో ఎంత బాగుండును? అది చూచి నేన సంతోషింతునుగదా అను కోరిక కలిగెను. నా ప్రియపుత్రుడైన రాముని రాజ్యాభిషిక్తునిగా ఎప్పుడు చూడగలనో గదా అను గాఢమైన కాంక్ష దశరథుని హృదయమున నిరంతరము మెదలుచుండెను. శ్రీరాముడు ప్రజల యొక్క అభివృద్ధికై పాటుపడువాడు, సకల ప్రాణులయడ కృపజూపువాడు, వర్షించు మేఘమువలే జనుల సంతాపమును రూపుమాపువాడు. వారికి నాకంటెను అతడు ఎక్కువగా ప్రీతిపాత్రుడు. పరాక్రమమున ఇంద్రియముల వంటివాడు, బుద్ధికి బృహస్పతి, మేరునగధీరుడు, సద్గుణములచే నన్ను మించినవాడు. అట్టి నా కుమారుడు ఈ సమస్త భూమండలమునకును రాజుకాగా నేను ఈ వయస్సులో చూచి స్వర్గసుఖములను పొందెదను. శ్రీరామునిలోని విశిష్టగుణములు అసంఖ్యాకములు, అవి లోకోత్తరములు. ఈ విధమైన ఆయామహోన్నత గుణములు కాగడా పెట్టి వెదకినను ఇతర రాజులలో కనబడవు. ఇంతవరకును పేర్కొనబడినవిగాక ఇంకను స్వాభావికములైన పెక్కు కళ్యాణగుణములకు కుదురైనవాడు అతడు. అట్టి శుభలక్షణ సంపన్నుడైన కుమారుని జూచి దశరథ మహారాజు మంత్రులతో సమాలోచనలోనర్చి శ్రీరాముని యువరాజును జేయుటకై నిశ్చయించెను. ఆకాశమునందును అంతరిక్షమునందును భూమిపైనను సంభవించుచున్న మిక్కిలి భయంకరములైన ఉత్పాతములను గూర్చియు తన శరీరముపై ప్రభావమును చూపుచున్న ముసలితనమును గూర్చియు ప్రజ్ఞాశాలి అయిన దశరథుడు మంత్రులతో ప్రస్తావించెను. పున్నమినాటి చంద్రునివలె లోకమునకు ఆహ్లాదకరుడును మిక్కిలి బుద్ధిశాలియు అగు శ్రీరాముడు దేశ ప్రజలకు అత్యంత సంతోషదాయకుడు. ఆయనపైన వారికి గల ప్రేమాభిమానములు అపారములు. ఈ పరిస్థితులు నా సంతాపమును తొలగించునవి. కావున శ్రీరాముని పట్టాభిషక్తుని జేయుట సమంజసమే అని దశరథుడు భావించెను. ప్రజలకు సుఖసంతోషములను గూర్చిచు వారిని రక్షించుట రాజధర్మము.
అట్టి ధర్మమునరింగిన దశరథుడు వయోవృద్ధుడైన తనకు మాత్రమే కాక ప్రజలకును హితమును గూర్చుటకై ప్రియమును కల్గించుటకై నవయువకుడైన శ్రీరాముని పట్టాభిషిక్తుని జేయుటకు ఇది సరియైన సమయమని భావించి అందులకై త్వరపడసాగెను. వెంటనే ఆ మహారాజు వివిధ నగర ప్రజలను, ఆయా ప్రదేశములలోనుండు జానపదులను, దేశమునగల ప్రముఖులను, సామంతరాజులను వేర్వేరుగా రప్పించెను. వ్యవధి తక్కువగానుండుటచే దూరతీరములనున
భరతునిమాతామహుడైన కేకే ప్రభువును, శ్రీరామునకు మామయైన జనక మహారాజును ఆ తొందరలో పిలిపింపలేదు. క్రమముగా వారు ఈ శుభవార్తను విని ఆనందింతురు అని భావించి అతడు అట్లు చేసెను. ఆహ్వానముపై అయోధ్యకు విచ్చేసిన వారికందరికిని దశరథుడు తగిన విడిది గృహములను ఏర్పాటు చేసెను. వారిని వివిధాభరణములతో సత్కరించెను.
అలంకృతుడైన దశరథుడు బ్రహ్మదేవుడు ప్రజలను వలె ఆహూతులను దర్శించెను.
అంతట శత్రుభయంకరుడైన ఆ దశరథ నరపతి సభలో ఆసీనుడైన పిమ్మట ప్రజానురంజకులైన తక్కిన రాజులందరునూ సభలో ప్రవేశించి ఆసనములను అలంకరించిరి. దశరథునిచే వివిధ ప్రదేశములలో నియమితులైన ఆ సామంత రాజులు తమకే ఏర్పాటు చేయబడిన ఆసనములపై మహారాజునకు అభిముఖముగా కూర్చుండిరి. దశరథుని నుండి సముచితమైన అతిథి సత్కారములను పొందిన వినయశీలురగు సామంతరాజులు, వివిధ నగరములకు చెందిన పురప్రముఖులు, జానపదులు రాజుగారు నుడివెడి వచనములను సావధానముగా ఆలకించుటకై ఆయనకు చేరువగా చుట్టును చేరి కూర్చుండిరి. అప్పుడా మహారాజు దేవతలచే పరివృతుడైన సకలేశ్వర్య సంపన్నుడగు దేవేంద్రుని వలె విరాజిల్లెను. వాల్మీక మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు మొదటి సర్గము సమాప్తము.